నమః. కార్తీక మాసంలో ఉసిరి పూజ ప్రాముఖ్యత, ఆచారాల వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనాలు, దీని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటి? హిందూ సంప్రదాయంలో చెట్టును దైవ స్వరూపంగా భావిస్తాం. పూజించే సంప్రదాయం ఉంది. ముఖ్యంగా కొన్ని తిథుల్లో, కొన్ని పవిత్రమైన మాసాల్లో వివిధ రకాల దేవతా వృక్షాలను పూజించడం వల్ల దోషాలు, ఐశ్వర్యం లభిస్తుందంటారు. అలాగే కొన్ని చెట్లను పూజించితే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి అంటారు మన పెద్దలు. ఏర్పాటు చేసిన ఈ ఆచారాల వెనుక పర్యావరణ పరిరక్షణ అనే రహస్యం ఇమిడి ఉంది. ఈ క్రమంలో పవిత్రమైన కార్తీక మాసంలో ఎలాంటి చెట్టును పూజించాలి, దానివల్ల కలిగే ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. దేవతా వృక్షాలు. మన పురాణాల ప్రకారం కొన్ని రకాల వృక్షాలను దేవతా వృక్షాలు అంటారు. ఈ చెట్టుకు ఉన్న అద్భుతమైన ఆరోగ్య విలువల వల్ల వాటికి ఆ పేరు వచ్చింది. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవే దేవతా వృక్షాలు. తులసి చెట్టు, జమ్మి వృక్షం, అశోక వృక్షం, మర్రి చెట్టు, ఉసిరి చెట్టు, దేవదార వృక్షం, పారిజాత వృక్షం, సంతాన వృక్షం, కల్పవృక్షం, దేవతా వృక్షాలని అంటారు. అయితే వీటిలో కొన్ని స్వర్గంలో ఉంటాయి అంటారు. లక్ష్మీదేవి కొబ్బరి, అరటి, మామిడి, తులసి, మారేడు చెట్టులో నివసిస్తుంది అంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. అసలు కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకున్న సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుల స్వరూపం. కార్తీక మాసానికి ఉసిరి చెట్టుకు అవినాభ సంబంధం ఉంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును శివకేశవులకు ప్రీతికరంగా భావించి పూజిస్తాం. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు నివసిస్తాడంట. అందుకే శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజించే సాంప్రదాయం ఉంది. ఈ సందర్భంగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టును ఎలా పూజిస్తారు, ఎన్ని రకాలుగా పూజిస్తారు అనే విషయాలు కూడా తెలుసుకుందాం. దీపారాధన. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మొదట నివసించే ధాత్రీదేవిని, దామోదర స్వామిని పూజించి చెట్టు మొదలు దగ్గర దీపం వెలిగించడం వల్ల విశిష్టమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక దశమి, ఏకాదశి, సోమవారం, పౌర్ణమి తిథుల్లో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంది. వనభోజనాలు. హిందూ సాంప్రదాయం ప్రకారం కార్తీక మాసంలో ప్రత్యేకించి ఉసిరి చెట్టు ఉన్న వనంలో బంధుమిత్రులతో కలిసి సామూహికంగా వనభోజనం చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ప్రాచీన దేవతా వృక్షాలు ఎన్నో ఉండగా కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయాలనే సాంప్రదాయం ఎందుకు వచ్చింది, దీని వెనుక ఉన్న శాస్త్రం ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసు. చెట్టు విశిష్టత. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో శివుడు, పైన బ్రహ్మదేవుడు, ఉసిరి కొమ్మల్లో సూర్యుడు, చిన్న చిన్న కొమ్మల్లో సకల దేవతలు ఉంటాయని పురాణాలు చెప్పబడుతున్నాయి. దేవదాన సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందని ఉసిరి అని చెప్తారు. యాగ ఫలం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టును పూజిస్తే, ఈ చెట్టు నీడలో వనభోజనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలం దక్కుతుందని విశ్వాసం. భోజనం చేసే ముందు ఉసిరి చెట్టు మొదట్లో విష్ణుమూర్తి పటాన్ని ఉంచి ఉసిరి ఆకులతో పూజించాలి. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం దిక్కులతో పాటు ఈశాన్య, ఆగ్నేయ, నైరుతి, వాయువ్య మూలలతో కలిసి మొత్తం 8 దిక్కులు దీపాలు వెలిగించాలి. అనంతరం చెట్టు చుట్టూ 8 ప్రదక్షిణాలు చేసి తరువాత చెట్టు నీడలో భోజనం చేయాలి. ఉసిరి దీపం ఐశ్వర్య ప్రాప్తి. కార్తీక మాసంలో ఉసిరికాయపై ఒత్తు వేసి దీపం వెలిగించడం అత్యంత శుభకరంగా భావిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడు అంటే శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైనది. కాదు, ఆరోగ్యం కూడా. మన పెద్దలు పండుగల పేరుతో ఏర్పాటు చేసిన ఆచారాల వెనుక ఎన్నో ఆరోగ్య రహస్యాలు ఇమిడి ఉన్నాయి. కొంతమంది నమ్మితే మరికొందరు ఆచారాలను నమ్ముతారు. కానీ శాస్త్రీయత, ఆధ్యాత్మికంగా జోడించి దానిని అనుసరించేలా చేయడం మన పూర్వీకుల గొప్పదనం. చెట్టు గాలి కూడా ఆరోగ్యానికి మంచిదే. అందుకే ఉసిరి చెట్టుని ధాత్రి వృక్షమని అంటారు. ఉసిరి ఆరోగ్యానికి సంజీవని లాంటిది. ఈ శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో పూజించుదాం. ఆరోగ్య ఐశ్వర్యాలను పొందుదాం. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః.